ఒక పోలీసులతో బాధింపబడిన
పోలీసు వ్యవస్థ డబ్బు పరమైనటువంటి ఒత్తిడి జరుగుతుంది అన్నది ఒక పార్ట్. డబ్బు పరమైనటువంటి అవసరము వారి వారి విధులను ఒక నిర్దిష్టమైన
ఆయన ఎవరికి ఫిర్యాదు చేయాలి?
లా అండ్ ఆర్డర్ ఎక్కడ మిస్యూజ్ అవ్వకుండా, లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తకుండా
పోలీసులు ఎందుకు అలా అంటే వాళ్ళ విధుల్లోకి రాజకీయం ఎలా చొచ్చబడుతుంది?
వ్యవహరిస్తున్నారు. ఎవరైతే చట్టాన్ని, పోలీసు వ్యవస్థని దుర్వినియోగం చేస్తున్నారో వాళ్ళు
ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ ఇబ్బందులు.
సత్వర న్యాయము అనే విషయంలో చాలా సందర్భాల్లోనేంటంటే.
మన భారతదేశానికి ప్రాణం మన రాజ్యాంగం. స్వేచ్ఛ అంటే అదుపు లేకపోవడం కాదు, సమానత్వం అంటే అందరికీ అవకాశం ఇవ్వడం. హక్కులు మాత్రమే కాదు, బాధ్యతలు కూడా ఉంటాయి. త్వరలో మీ సత్యం ధర్మం ఎస్డి న్యూస్లో.